Podili R T C garage వద్ద ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో తలపెట్టిన రిలే నిరాహార దీక్షలు శుక్రవారం నాటికి ఐదో రోజుకు చేరాయి. తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం తలపెట్టిన రిలే దీక్షలు ఐదో రోజులైనా నేటికి ఆర్టీసీ అధికారుల నుంచి ఎలాంటి స్పందన రాలేదని ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు తెలిపారు. ఇలాగానే ఆర్టీసీ అధికారులు తమ మొండి వైఖరి కొనసాగితే తమ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్ ఎంప్లాయీస్ యూనియన్ జిందాబాద్ జిందాబాద్ ఎంప్లాయీస్ యూనియన్ జిందాబాద్. కార్మిక వర్గ ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక వర్గ ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక వర్గ ఐక్యత వర్ధిల్లాలి. జిందాబాద్ ఎంప్లాయీస్ యూనియన్ జిందాబాద్. జిందాబాద్ ఎంప్లాయీస్ యూనియన్ జిందాబాద్.
ఉద్యోగులకు అంటే డ్రైవర్లకు కండక్టర్ చార్ట్ లేక మూడు సంవత్సరాలు అయిన సందర్భంగా మేము ఎన్నోసార్లు మెమరాండం ఇచ్చినప్పుడు కూడా యాజమాన్యం స్పందించకుండా మా చార్ట్లు వేయని పక్షంలో మేము కొన్ని రోజులు నిరాహార దీక్షలు చేస్తున్నాము.
జరుగుతు జరుగుతున్న సమస్యల గురించి.
ఈరోజు ఐదో రోజు నిరాహార దీక్షకు వచ్చింది. ఇప్పటికి కూడా ఎటువంటి మాకు సరైనటువంటి స్పష్టత ఇవ్వలేదు. అందుకోసం అని చెప్పేసి మేము కొనసాగిస్తున్నాం. అంతేకాకుండా ఎక్స్ప్రెస్ చార్ట్లకు ఉన్నటువంటి ఎక్స్ప్రెస్ చా ఎక్స్ప్రెస్ ఉన్నటువంటి సర్వీస్ను తగ్గించి దాన్ని రద్దు చేయడం జరిగింది. వాటిని కూడా మనం పునఃప్రారంభించమని చెప్తున్నాము. అంతేవిధంగా అదేవిధంగా ఎస్టీ గారు ఉద్యోగులపై అనేక కక్ష సాధింపులు చేస్తూ కార్మికుల అనేక ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి ఎస్టీఏ గారిని కూడా ట్రాన్స్ఫర్ చేస్తాము చేయమని చెప్పినాము. గతంలో మేము మెమరా మేము ఉద్యమం చేసినప్పుడు కూడా ఆర్ఎం గారు మాకు స్పష్టత ఇచ్చాడు. కానీ ఎలక్షన్ అయిపోయినాక ఆమెను ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పేసి మాట తప్పి ఇప్పుడు అదేవిధంగా ఎలక్షన్ అయిపోయిన ఐదు ఐదు నెలలైనా కూడా నాలుగు నెలలైనా కూడా ఆమెను ఇక్కడే కొనసాగిస్తూ ఆమె యొక్క ఆగడాలు ఇంకా మితిమీరిపోతున్నాయి. ఒక యూనియన్కి కొమ్ము కాస్తూ అంతేకాకుండా ఒక పత్రికను కూడా మెయింటైన్ చేస్తుంది. మేము మా సమస్యల మీద మేము పత్రికలకు మేము స్పష్టమైనటువంటి ఇస్తుంటే ఆమె మళ్ళీ దాన్ని ఖండిస్తూ అవన్నీ అబద్ధము, మా మీద తప్పుడు ప్రచ ప్రచారాలు చేస్తున్నారని చెప్పేసి ఆ పత్రిక రాయడం జరుగుతుంది. మేము ఇచ్చినటువంటి మా సమస్యలు రాయకుండా ఆమె ఖండించినటువంటి వార్తలు రాస్తున్నటువంటి పత్రిక అది టైం ఏదో టెన్ పవర్ అంట. ఆ పత్రిక నుంచి కూడా ఆమె మా సమస్యలను చెప్పకుండా ఆమెకు సొంతగా ఆమె యొక్క క్రియేట్ చేస్తూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. అందుకే డిఎం గారు కూడా చాలా సంవత్సరాల నుంచి మమ్మల్ని అనేక కార్య కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నాడు. అంతేకాకుండా ఆయనకు సర్క్యులర్లు లేవు, ఏమి లేవు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఒక్క కేసు ఇద్దరు ముగ్గురికి ఇచ్చిందంటే ఒక యూనియన్ ఇచ్చినటువంటి కేసును పక్కన పెట్టి వాళ్ళ రూల్ కొనసాగిస్తూ మేము మా యూనియన్లో ఇచ్చినటువంటి చిన్న చిన్న కేసులకు పెద్ద పెద్ద తప్పులు వింటూ డిప్పులు నుంచి డ్యూటీలు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఈ విషయాన్ని కూడా మేము పై అధికారులకు మరియు పత్రికల ద్వారా మేము ఈ సమాజాన్ని తెలియజేస్తున్నాం.